సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం సంగుపేటలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో అందోల్ నియోజకవర్గ స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ హాజరయ్యారు. అందోల్ నియోజకవర్గంలోని 9 మండలాల్లోని 128 మంది ఉత్తమ ఉపాధ్యాయులకు సర్టిఫికెట్లను, జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా దామోదర రాజనరసింహ మాట్లాడుతూ, నా రాజకీయ ప్రస్థానంలో నేను రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా చేసి ప్రస్తుతం వైద్యారోగ్య శాఖ మంత్రిగా చేస్తున్నానని, ఉపాధ్యాయ వృత్తి చాలా గౌరవప్రదమైనదని అన్నారు. పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల పీఆర్సీలు అమలయ్యేలా నా వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ముల్లోకాల లోపల తన యొక్క ఔన్నత్యాన్ని ప్రతిబింబించేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి దార్శనికత కార్యక్రమానికి గౌరవ ఎన్సీసీ ఆఫీసర్ శ్రీ మానేష్ గారి యొక్క ప్రధాన భూమికగా 9 మండలాల ఉపాధ్యాయుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మాన్యులు గౌరవనీయ మంత్రులకు ఒకసారి గట్టిగా చప్పట్లతో వేదికపైకి సాదరంగా ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు వారందరూ 9 మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఆందోళన నియోజకవర్గ 9 మండలాల మండల విద్యాధికారులు పేరు పేరున శ్రీ సయ్యద్ సాగర్ గారు, మండల విద్యాధికారులు శ్రీ పండికృష్ణ గారు, శంకర్ గారు, దశరథ గారు, ప్రియతమ నేత శ్రీ దామోదర రాజనరసింహ గారు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, గౌరవనీయ ఎమ్మెల్సీ. అక్షరం పడగ విప్పి కాటేస్తే పామరుడు సైతం కూడా పండితులవుతాడు. అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలో అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సుధారులమ్మ కృపాబ్ది మహా. గౌరవనీయ మంత్రివర్యులు, గౌరవనీయ ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార గ్రహీత ఎస్ విజయ్ కుమార్ వేదిక సన్మానం గారికి. Thank you very much sir. ఎడమ చేయి వైపు నుండే రావాలి, కుడి వైపు తిరగద్దు.
అరే, మీరు పక్క జరుగురు సార్.
రమేష్ కుమార్ గారు, సత్యవతి గారు ఎస్ఐ ఆర్ట్స్, శ్రీనివాస్ రెడ్డి గారు ఎస్ఐ, శ్రీశైలం గారు ప్రాథమిక పాఠశాల, భాగ్యలక్ష్మి గారు ప్రాథమిక పాఠశాల, రామకృష్ణ గారు ప్రాథమిక పాఠశాల, అనురాధ గారు ప్రాథమిక పాఠశాల, నఫరీన్ బేగం ఎస్ఐ హిందీ గారు, శరత్ కుమార్ గారు ప్రాథమిక పాఠశాల, పాపారావు ప్రాథమిక పాఠశాల, శాంతాకుమారి ప్రాథమిక పాఠశాల, మ్యాథ్స్ అందోల్, అదేవిధంగా నేతుబాయ్ పీజీ మ్యాథ్స్, కేఎంఎన్ఎస్ అందోల్ గారు.
దండలు వాళ్ళకి ఇవ్వను.
సుమారుగా 19 మంది అవార్డు గ్రహీతలందరినీ కూడా గౌరవనీయ మంత్రివర్యులు.
అయ్యో. ఏం చేయాలి? ఊరుకోరి, ఒక సైడ్ ఉండరు.
గౌరవనీయ మంత్రివర్యుల యొక్క చేతుల మీదుగా అందోల్ మండల ఉపాధ్యాయ పురస్కారం కార్యక్రమంలో గౌరవనీయ ఎమ్మెల్సీ పెద్దలు రఘోత్తమ్ రెడ్డి సార్. అదేవిధంగా మరో సంతోషకర విషయం ఏంటంటే, సుమారుగా 50-60 సంవత్సరాల నుండి సంగారెడ్డి జిల్లాకు రాష్ట్ర స్థాయి పేరు తెచ్చిన భాగ్యం అన్న గురు లక్ష్మణ్ గారు రాష్ట్ర పీఆర్టీయూ ప్రధాన కార్యదర్శిగా మరి సంగారెడ్డి మండల అధ్యక్షులుగా సేవలు అందించిన సార్, దయచేసి అవార్డు గ్రహీతగా ఉన్నటువంటి ఎంఈఓ సార్ కొంచెం ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. ఎంఈఓ సార్ ముందుకు రండి. సాయి సార్, అవార్డు గ్రహీతలు ముందుకు రండి.
విజన్ ఉండాలి, స్వార్థం కాదు, అహం కాదు, అహంకారం కాదు. ప్రజలతో మమేకం కావాలి. ఈ ప్రజలు నా వాళ్ళనే తపన ఉండాలి. ఇప్పుడు ఇంకొక బరువు మాకు ఉంటుంది. ఇంతకుముందే మిత్రుడు రఘోత్తమ్ రెడ్డి గారు చెప్తుండే, ఈ శాఖకే వచ్చిందో మీద ఎక్కువ ఇష్యూ అని చెప్పి. ఏం ఇష్యూ అమ్మా అంటే మా హెల్త్ కార్డ్. పీఆర్సీ రికమెండ్ చేసింది 1% ఆఫ్ the basic pay చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే రేపు పొద్దున మాకు హెల్త్ కార్డు వచ్చేదని చెప్పి విషయాన్ని రఘోత్తమ్ రెడ్డి గారు నాకు ఇప్పుడే చెప్పారు. ఆ హెల్త్ కార్డు అంటే మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ అంటే మరి దామోదర్ రాజనరసింహ. భవిష్యత్తులో త్వరలోనే ఒక కమిటీని నియమించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, ఇది చాలా సముచితమైన కోరిక. ఈ హెల్త్ కార్డు ఇవ్వడం. ఈరోజు ఇంకో శుభవార్త ఏంటంటే, ప్రతి తెలంగాణ పౌరునికి ఒక హెల్త్ కార్డు ఇవ్వబోతున్నాం. ప్రతి పౌరునికి, ఒక కుటుంబానికి రేషన్ కార్డు ఎలా ఉంటుందో, ఆ రేషన్ కార్డులో ఉన్న నలుగురే కానీ, ఐదుగురే కానీ, ఆ ఐదు మంది కూడా రేపు పొద్దున హెల్త్ కార్డు ఇవ్వబోతున్నాం.
అదే లెక్కన మీ సమస్యను కూడా ఓ కమిటీ ద్వారా, మా ఇంటర్నల్ కమిటీని కాన్స్టిట్యూట్ చేసుకుని ఈ హెల్త్ కార్డ్ ఇష్యూ కూడా అడ్రస్ చేస్తామనే విషయాన్ని ఈ సవినయంగా తెలియజేస్తున్నాను. గురువు అనేవాడు ఓ తల్లి పాత్ర పోషిస్తాడు, ఒక తండ్రి పాత్ర పోషిస్తాడు. గురువు యొక్క ప్రభావం ఆ పిల్లల పైన చాలా గొప్పగా ఉంటుంది. భవిష్యత్తు నిర్మాణానికి పునాదిగా ఉంటుంది. ఈరోజు అందోల్ నియోజకవర్గానికి సంబంధించిన అందరు ఉపాధ్యాయులకు రావడం, మీతో నేను ఇంటరాక్ట్ కావడం, ఇది ఒక అదృష్టమే. మారుతున్న సమాజంలో ప్రయారిటీస్, ప్రాధాన్యతలు, దానికి అనుగుణంగా మనం నడుచుకోవాలి. గవర్నమెంట్ టీచర్ అంటే ఆషామాషి కాదు. చాలా మందికి ఇది అర్థం కాదు. ఒక గవర్నమెంట్ టీచర్ అంటే is a qualified teacher, is a meritorious teacher. మేము 90, 91లో అల్లాదులో రావాలని చెప్పి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. అంతేనా? ఒక ఫోన్ చేస్తే అయిపోతుంది. మా మామయ్య వారి బృందం అంతా కూడా ఓ 15 రోజుల క్రితం వచ్చి, సార్, ఓ బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున మా ఉపాధ్యాయులు, మా మామయ్య, మా ఉపాధ్యాయులు మేము గౌరవించుకోవాలి, సన్మానించుకోవాలి, మీరు ముఖ్య అతిథిగా రండి అంటే నేను అప్పుడే ఆలోచన చేస్తున్నాను. వచ్చినాక నాకు బరువు పెట్టాలి. సరే, బరువు కాదు బాధ్యత. మీకు ఆ డిటిఓ ఆఫీసు, తర్వాత ఇంకే ఇష్యూస్ ఉన్నాయి ఇష్యూస్?